ప్రభునందు ప్రియులైన దేవుని పిల్లలారా, అక్టోబర్ మొదటి తారీఖున పరిశుద్ధాత్మ తైలాభిషేక స్వస్థత ఆరాధన విజయవాడ పట్టణంలో ఉన్న మేరీ స్టెల్లా ఇండోర్ స్టేడియంలో ఉదయకాలం తొమ్మిది గంటలకు జరగబోతుంది. ఈ ఆరాధనలో మరి మనమందరము కలిసి హృదయపూర్వకంగా మన ప్రభువునైన దేవాది దేవుని ఆరాధించబోతున్నాం. శక్తివంతమైన ఆరాధన జరగబోతుంది. అలాగే జీవితాలను మార్చే వాక్య సందేశాన్ని పరిశుద్ధాత్మ దేవుడు అనుగ్రహించబోతున్నారు. అలాగే పరిశుద్ధాత్మ దేవుడు కదులుచు బలమైన కార్యాలు జరిగించబోతున్నారు. ఆనాడు ఆది అపోస్తల కాలంలో జరిగిన మరి అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు, స్వస్థత కార్యాలు, విడుదల కార్యాలు పరిశుద్ధాత్మ దేవుడు జరిగించబోతున్నారు. కనుక మరి మీ కుటుంబాలతో మీరందరూ కూడా కలిసి రండి. మీ బంధువుల్ని, స్నేహితుల్ని అందరినీ కూడా తీసుకొని రండి. దైవ దీవెనలు పొందండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. యేసుతో ప్రతిదినం అనే ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? ఉదయమే లేచి ప్రార్థించి దేవుని యొక్క వాక్యాన్ని చదివి ఉన్నారు కదా. అలాగే మరి మీ యొక్క కుటుంబాల్లో, మీ జీవితాల్లో ఎటువంటి శోధనలు ఉన్నారో, ఎటువంటి బాధల్లో ఉన్నారో, మరి ఎటువంటి ప్రతికూలమైన పరిస్థితుల్లో మీరున్నారో నాకు తెలియదు. కానీ మీరు ఏ పరిస్థితుల్లో, ఎటువంటి ప్రతికూలమైన పరిస్థితుల్లో మీరు ఉండినప్పటికీ మీరు ఆరాధిస్తున్న దేవాది దేవుడు శక్తిమంతుడు. మీరున్న ప్రతికూలమైన పరిస్థితుల నుంచి దేవుడు మీకు విడుదలిచ్చే దేవుడై ఉన్నాడు. ఎంతటి కన్నీటి పరిస్థితిలో ఉన్నా, ఎంతటి రోదనలో ఉన్నా, ఎంతటి వేదనలో ఉన్నా, మిమ్మల్ని ఎవరు మిమ్మల్ని ఎవ్వరు పట్టించుకోని స్థితిలో మీరున్నా, మరి మీ దేవుడు, మీరు ఆరాధిస్తున్న దేవాది దేవుడు, మన దేవుడు మనల్ని పట్టించుకునే దేవుడై ఉన్నాడు. బాధలో, కన్నీటి పరిస్థితుల్లో, దుఃఖంలో మరి ఉండి ఎవ్వరు మమ్మల్ని పట్టించుకోవట్లేదని ఒకవేళ ఒకవేళ బాధపడుతున్నారేమో, నానా నీ దేవుడు నిన్ను పట్టించుకునే దేవుడై ఉన్నాడు. ఆయన నీపైన శ్రద్ధ నిలిపి మరి అనునిత్యము నీతో మాట్లాడుతూ, నిన్ను పలకరిస్తూ, నిన్ను ధైర్యపరుస్తూ వస్తున్నారు కదా. మరి ఇంత గొప్ప దేవుణ్ణి మనం కలిగి ఉండటం మనకి ఎంత ధన్యత నానా.
ఆయనే తండ్రిగా, ఆయనే తల్లిగా, ఆయన ఒక స్నేహితుడుగా, ఆయన ఒక బంధువుగా, ఆయన ఒక రక్త సంబంధిగా మనతో ఉంటూ ప్రతినిత్యము మనతో నడుస్తూ మనల్ని నడిపిస్తున్నారు కదా మన దేవుడు. ఇంత గొప్ప దేవుడు మన దేవుడు అవ్వటం అది మనకెంతో భాగ్యం నాన్న. ఎవ్వరు లేకపోయినా, నువ్వు ఒంటరితనంలో ఉన్నా నీకు దేవుడు ఎప్పుడు తోడుగా ఉండే దేవుడు, ఆయన నిన్ను ఎప్పుడు బలపరిచే దేవుడై ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మరి ప్రతి ఉదయం దేవుని యొక్క వాగ్దానం ద్వారా మనం ఎంతగానో బల బలపరచబడుతున్నాం కదా అండి. మరి ఈరోజు కూడా మీరు ఎంతో ఆశతో దేవుని యొక్క వాగ్దానం కొరకు ఎదురు చూస్తున్నారా? మరి ఈరోజు ఎంతో చక్కటి వాగ్దానాన్ని ప్రభు మనకిచ్చి ఉన్నారు. ఆ వాగ్దానం ఏమిటో చదువుకుందాం. మీకా గ్రంథము నాలుగవ అధ్యాయము పదవ వచనాన్ని చదువుకుందాం. యెహోవా నీ శత్రువుల చేతిలో నుండి నిన్ను విమోచించును. Praise the lord. ఎంత చక్కటి శ్రేష్టమైన మాట అండి. మన దేవుడు శత్రువుల చేతుల నుండి మనల్ని విమోచించే దేవుడై ఉన్నాడు. మీ అందరూ కూడా మరి ఎటువంటి శత్రువు చేతిలో నలిగిపోతున్నారు నాన్న? అందుకే ఈ ఉదయకాలం దేవుడు నీతో మాట్లాడుతున్నారు నాన్న. ఒకవేళ నీవు చేసే ఉద్యోగాల్లో అనేక మంది శత్రువులు నీకు ఎదురవుతున్నారా? మీరు చేసే వ్యాపారాల్లో, అలాగే సేవా జీవితంలో, అలాగే మీరు చేసే చేతి పనుల దగ్గర అనేక మంది శత్రువులు మీకు ఎదురయ్యి ఆ శత్రువుల వలన ఎంతగానో బాధించబడుతున్నారా? ఏంటి నా జీవితం, ఏంటి నా పరిస్థితి ఏంటి అని అనుకుంటున్నారా? అలాగే అప్పులే ఒక శత్రువులు అయిపోయి, కుటుంబమే కుటుంబ సమస్యలే ఒక శత్రువులు అయిపోయి, అలాగే కష్టాలు, కన్నీళ్ళు, ఈ ఇబ్బందికరమైన పరిస్థితులు, మరి ఆ నిందలు, వేదనలు, ఇవన్నీ ఒక శత్రువులుగా మారి మిమ్మల్ని ఎంతగానో ఇబ్బంది పెడుతున్నాయా? అయ్యా ఏంటి ఈ జీవితం, ఏంటి ఈ పరిస్థితి అని బాధపడుతున్నారా, కృంగిపోతున్నారా? మన దేవుడు మన శత్రువుల చేతుల నుంచి విమోచించే దేవుడైనాడు. శత్రువుల చేతుల్లో మనల్ని ఉంచడు నాన్న, ఆయన మనల్ని విమోచిస్తాడు. అందుకే వాగ్దానాన్ని నమ్మండి, వాగ్దానం వాగ్దానాన్ని రిసీవ్ చేసుకోండి. ఈరోజు ఎంతమంది ఈ వాగ్దానాన్ని నమ్మి మీరు రిసీవ్ చేసుకున్నారో, విశ్వసిస్తున్నారో, దేవుడు ఈ వాగ్దానాన్ని జీవితంలో నెరవేర్చే దేవుడని మీరు ఎంతమంది విశ్వసిస్తున్నారో వారందరి జీవితాల్లో దేవుడు ఈ వాగ్దానాన్ని నెరవేర్చబోతున్నారు. అట్టి కృప దేవాది దేవుడు మీ అందరికీ అనుగ్రహించునుగాక. ప్రార్థన చేసుకుందామా? మా ప్రియ తండ్రి, నీ ఘనమైన పరిశుద్ధ నామమునకు వందనాలు, స్తోత్రాలు దేవా.
నాయన ఈ ఉదయ కాలపు వేళ నాయన మీరు ఇచ్చిన శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి నీకే కృతజ్ఞతా స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. నాయనా మా శత్రువుల చేతుల నుండి మమ్మలను విమోచిస్తానని వాగ్దానం ఇచ్చిన దేవుడు నాయనా నీకే వందనాలు స్తోత్రాలయ్యా. ఎంతమంది ఈ వాగ్దానాన్ని అయ్యా వారి హృదయంలోనికి రిసీవ్ చేసుకున్నారు, వారందరి జీవితాల్లో ఈ వాగ్దానం నెరవేర్చబడునుగాక. ప్రియ తండ్రి అయ్యా కుటుంబంలో ఉన్న శోధన, వేదన, బాధ, కన్నీరు ఈ పరిస్థితులన్నిటి నుంచి నీ బిడ్డలకు విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. అప్పు సమస్యల నుంచి విడుదల దయచేయండి అయ్యా. అయ్యా అనారోగ్య పరిస్థితుల నుంచి నీ బిడ్డలను విడిపించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. అయ్యా వారు చేస్తున్న జాబ్స్లో అయ్యా ఇదిగో తండ్రి వ్యాపారాల్లో అయ్యా వ్యవసాయ పనుల్లో చేతి పనుల్లో అయ్యా ఇదిగో తండ్రి సేవా జీవితంలో ఎంతమంది ప్రభా శత్రువులుగా వారికి ఉన్నారో తండ్రి అయా శత్రువుల ద్వారా అయ్యా ఇదిగో తండ్రి నీ బిడ్డలు ఎంతగానో బాధింపబడుతున్నారేమో యేసయ్యా. అయ్యా ఇదిగో తండ్రి వారందరినీ నాయన ఆ శత్రువు చేతిలో నుంచి విమోచిస్తారని వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగిన దేవుడు కనుక వారందరికీ ఉన్న శత్రువుల చేతిలో నుంచి ప్రతి ఒక్కరిని విమోచించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. అయ్యా ఇదిగో తండ్రి నాయన అయ్యా నాయన యొక్క వాగ్దానం చూస్తున్న ఆ యొక్క బిడ్డల జీవితాల్లో అయ్యా బిడ్డలు లేక బాధపడుతున్నారేమో వారికి చక్కని బిడ్డలను దయచేయండి. వివాహం కాని వారికి వివాహాలు అనుగ్రహించండి అయ్యా. చక్కటి భాగస్వాములను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. అయ్యా అలాగే తండ్రి రక్షణ లేని వారికి రక్షణ, మారు మనసు లేని వారికి మారు మనసు దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. అలాగే నా తండ్రి ప్రభా అయ్యా భూ వివాదాలన్నీ పరిష్కరించండి, కోర్టు కేసులో నీ బిడ్డలకు న్యాయం జరిగించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. అలాగే తండ్రి కోవిడ్తో బాధపడుతున్న ప్రతి ఒక్కరికి స్వస్థత దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. అలాగే ఈరోజు మ్యారేజ్ డేస్ బాడీస్ చేసుకున్న ప్రతి వారి జీవితంలో ప్రభా అయా నీ గొప్ప కార్యాలు జరిగించయ్యా. నూతనమైన దీవెనలు, నూతనమైన ఆశీర్వాదాలు నీ బిడ్డలకి దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. అయ్యా ఇదిగో తండ్రి ఈ సంవత్సర కాలమంతా నీ కృపాక్షేమములతో నీ బిడ్డలు నడిపించు తండ్రి. నాయన ఈ దినమంతా నీ ప్రశస్తమైన సన్నిధి మందరితో ఉంచి నడిపించి మహిమ పొందుకొనమని యేసు నామములో ప్రార్థన చేస్తున్నాము తండ్రి, ఆమేన్.
Praise the Lord. Vijayawada Vijayawada పట్టణ పరిసర ప్రాంత ప్రజలందరికీ గొప్ప శుభవార్త. పాల్ పృథ్వి మినిస్ట్రీస్ వారి నిర్వహణలో ప్రతి నెల మొదటి మంగళవారం ఉదయం తొమ్మిది గంటలకు పరిశుద్ధాత్మ తైలాభిషేక స్వస్థత ఆరాధన జరుగుతుంది. అక్టోబర్ ఒకటవ తేదీ ఉదయం తొమ్మిది గంటలకు విజయవాడ మహాపట్టణంలో గల మేరీ స్టెల్లా ఇండోర్ స్టేడియం పంట కాలువ దగ్గర ఈ ఆరాధన జరుగుతుంది.
మీరు కూడా మీ కుటుంబాలతో ఈ ఆరాధనలో పాల్గొనండి. ఇప్పటికే వేలాది మంది ప్రజలు పాల్గొని బలమైన కార్యాలు పొందుకున్నారు. చీకటి శక్తులతో పీడించబడేవారు యేసు నామములో విడుదల పొందుకున్నారు. మీరెందుకు ఆలస్యం చేస్తున్నారు? అలనాటి అపోస్తుల కాలంలో జరిగిన పరిశుద్ధాత్మ కార్యాలు యేసు నామములో మన విజయవాడలో జరుగుతున్నాయి. రండి, పాల్గొనండి, ఆశీర్వదించబడండి.